హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు? టీ తాగారండి? నేనైతే ఇప్పుడే లేచాను ఫ్రెండ్స్. మరి కుండలు కడిగాను ఇప్పుడే. వెళ్ళు బ్రష్ చేసేసి తాను చేసేది టిఫిన్ తినేది కానీ వెళ్ళు. వెళ్తావా? వెళ్ళు బ్రష్ చెయ్యి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. చూసారా, మా సామానం అంతా బయట పెట్టేశాను. ఏంటనుకుంటున్నారా? ఈరోజైతే ఇవన్నీ క్లీన్ చేయాలండి. నీట్గాని శుభ్రం చేసేసి సదురుకోవాలి. ఇగో దుప్పట్లో వేస్ట్ సామానం మొత్తం అయితే తీసేస్తున్నానండి, అమ్మకానికి వేసేద్దామని. ఇగో ఇవన్నీ వేస్టేనండి, తీసేసాను. ఇంకా ఉన్నాయి 2-3 బస్తాలు అయితే అవుతాయండి. గిల్లు కట్టాన్ని బయటకు తెచ్చేసాను. కిచెన్ గది మొత్తం శుభ్రం చేయాలండి. ఎందుకు అంటారేమో, చూసారు కదా, మా అమ్మగారు సంవత్సరకం అంటారు పొద్దుట. అందుకని ఇల్లంతా నీట్గా దులిపేసి శుభ్రంగా కడిగేద్దాం అనుకుంటున్నాను. మరి రేపే కదా. గ్యాస్ బండలు కూడా తీసి పక్కన పెట్టేసాను. ఇదిగోండి కిచెన్ గది మొత్తం ఖాళీ చేసేసాను. ఇదంతా నీట్గా కడిగేసి సదురుకుంటా రావాలన్నమాట. ఇది కడిగేసి పక్కన పెట్టేసుకుని అప్పుడు ఆ సామాను అన్నీ తోముకోవాలి. బట్టల పని కట్ట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఓకేనా? పాలు అయిపోయింది.
అయిపోయిందండి, చూసారా? ఇత్తడి సామానాలు మీకు ఉన్నాయా? ఏంటో తెలుసా? గుండుకండి. మన పూర్వకాలం పెద్దోళ్ళు ఇలాంటి గుండుగులు అన్నీ ఇది చేసేవారు. ఇప్పుడు ఎవరు వాడట్లేదు కదా మరి. చూసారు కదా, ఇవేమో బిందులు. ఇదిగో కళాగిని చూసారా? కళాయి అండి ఇది, నిలువు కళాయి అంటారు కదా. ఉన్నవాళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఇంట్లో నీళ్ళు కాసుకునేవారు. మరి పని అయితే ఇంతవరకు అయితే వచ్చింది. లేదు నానబెట్టే పచ్చడి పోయింది అది. ఇంకా కొన్ని సామానాలు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగేద్దాం మరి, ఇప్పుడు అయిపోతాం. ఇంకా చేయడానికి అయితే నేను డైలీ ఇబ్బంది పడేదాన్నండి. మా అబ్బాయి అయితే స్టాండ్ ఆర్డర్ పెట్టాడు, ఆర్డర్ అయితే వచ్చింది. అది మీకు ఓపెన్ చేసాక చూపిస్తానండి. ఆర్డర్ వచ్చేసింది కదా, అతని దగ్గర అయితే తీసుకున్నాము, అబ్బాయి దగ్గర. ఇదిగో ఈ స్టాండ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోలో ఇప్పుడు దాకా నేను నా ఫేస్ అది కనపడేది కాదండి, చాలా ఇబ్బంది పడేదాన్ని నేను. ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు కదా, కొంచెం సహకరించడానికి వాళ్ళే ఇబ్బంది పడేవారు. ఇదిగో చూసారా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగోండి చిన్నగా ఉంది. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. అంత చిన్నగా ఉందన్నమాట. అంత కాస్ట్లీగా అయితే బుక్ చేశాడు మరి మా అబ్బాయి. చూసారా, ఓపెన్ చేయను. ఇదిగోండి స్టార్టింగ్, ఇది స్టార్టింగ్ అండి. ఈ స్టార్టింగ్ నుంచి ఇదిగో మనకి ఎంత అంటే మనం పొయ్యి దగ్గర కూర్చుని ఏదన్నా వంటలు చేసేటప్పుడైతే కొంచెం చిన్నగా పెట్టుకోవచ్చు. మనం హైట్లో వీడియో చేసేటప్పుడు అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అండి. ఎంత హైట్లో వేసిందంటే మినిమం 1.5 మీటర్ల వరకు అయితే హైట్ అయితే ఇచ్చాడండి. స్టాండ్ అయితే చాలా బాగుంది. మరి దీనికి చిన్న లైటింగ్ కూడా వెలుగుతుంది. మరి ఏంటనేది ప్రాసెస్. ఇదిగోండి అక్కడ పైన మనం ఫోన్ పైన అయితే మనం ఫోన్ పెట్టుకుని ఇలాగా కింద ఏదో బటన్ అంటండి, బటన్ ఇచ్చాడు దీనికి. లైట్ అయితే వెలుగుతుంది చూసారు కదా. ఈ లైట్ ఇలా ఇది ఇక్కడ ఆప్షన్ ఇచ్చాడండి. ఆ బటన్ అయితే నొక్కుకుంటే కనుక సెల్ఫీ స్టిక్ కూడా పనిచేస్తుంది అంటండి. చాలా బాగుంది స్టాండ్ అయితే, నాకు చాలా బాగా నచ్చిందండి. మా అబ్బాయి అడగ్గా అడగ్గా నా గురించి అయితే ఇష్టంగా చూసారా స్టాండ్ అయితే బుక్ చేశాడు ఫ్రెండ్స్. మరి ఓకేనా, ఇదిగో దీని కాస్ట్ వచ్చేసి దీని మీద ఉంటుందండి. నాకైతే రేట్ అయితే తెలీదు, అన్నీ మా అబ్బాయి అయితే నాకు చెప్పడు, రేట్ ఎక్కువైపోయిందని తిడతానని. చూసారు కదా, నేనైతే హ్యాపీ అండి. ఓకేనా, పని అయితే పొద్దునుంచి చాలా చేశాను కదా, ఇంకా ఉంది కొంచెం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి తర్వాత ఏంటనేది మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పటికి అయిందండి. నేనైతే బీఫ్ కర్రీ రెడీ చేశాను. పిల్లలకైతే ఇదేంటనుకుంటున్నారు, పులిహోర. దేవీ నవరాత్రులు కదా, మా ఫ్రెండ్ భోజనానికి వెళ్ళి మా ఫ్రెండ్ అయితే ఒక ప్లేట్ అయితే పంపించాడండి, పిల్లలకు పెట్టు అని. పిల్లలైతే ఇష్టంగా తింటున్నారు పులిహోర అనేది. నేను బీఫ్ కర్రీ చేశాను కదా, మీకు చూపిస్తాను. రైస్ అయితే వండేసాను, బీఫ్ కర్రీ చేశాను. పని అయితే ఇప్పటికి అయింది. మరి వంట అవటానికి అయితే లేట్ అయిపోయిందండి. మా పాప అయితే నాకు తినిపిస్తుంది, మా మనవరాలు. చూసారు కదా అమ్మవారి పులిహోర. లేట్ అయిపోయిందండి. చూసారా టైం వచ్చేసి 2 దాటేస్తుంది కదా. పిల్లలు నాకైతే అన్నం తినిపిస్తున్నారు. చూసారా మరి అంత ప్రేమ నేనంటే. చాలా బాగుందండి అమ్మవారి దగ్గర పులిహోర అనేది. ఏమో మనకి అలా వాళ్ళు ఎలా చేస్తారో మనకైతే తెలియదు, కానీ మా ఫ్రెండ్ అయితే పంపించాడండి ప్లేటు, అందుకని పిల్లలకైతే పెడుతున్నాను నేను. నేను బీఫ్ కర్రీ చేశాను, రైస్ అయితే వండేసాను. పని అయితే ఇప్పటికి అయింది. ఇంకా బట్టలు ఇంకా నా
Guys.
మడత పెట్టవలసినవి, పని అంతా అయిపోయింది. చూసారు కదా పొద్దున్నుంచి నేను చేసిన వర్క్ ఏంటంటే, పొద్దున్న 6కి రెడీ అయ్యి లేచానండి నేను. లేచిన కాడ నుంచి ఒకటే పని అండి. ఇదిగో బీఫ్ కర్రీ అయితే చేశాను. ఇవాళ సండే కదా, డైలీ డైలీ చికెన్ వండుతుంటే పిల్లలు అయితే తినట్లేదు, అందుకని చట్నీ కోసినవి 2 వంకాయలు వేసి బీఫ్ కర్రీ అయితే రెడీ చేశానండి.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి కర్రీ బాగుందా, నచ్చిందా? ఎంత పనిలో కూడా మరి పిల్లల గురించి ఆలోచించి చేశానండి నేను. ఇదిగో రైస్ కూడా చేశాను, అదిగోండి వేడివేడిగా ఉంది. అయితే వంట అయింది ఫ్రెండ్స్. మరి మొత్తం రూమ్ అంతా మొత్తం నీట్గా సదిరేసాను, తుడిచేసాను. ఇక నిమ్మకాయలు పెట్టుకున్నాను ఇక్కడ కింద సెల్ఫ్లో సదిరేసాను. చూసారు కదా. ఇంకా పైన ఉన్నాయి, ఇంకా కొన్ని వస్తువులు అయితే బయట ఉన్నాయండి, సదరాలవలసినవి అన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, మరి పొద్దున్నుంచి నేను చేసిన వర్క్ ఏంటనేది. భోజనం దగ్గరికి అయితే వెళ్దామండి మనం. చూసారు కదా, ఇంకా బయట పని బయటనే ఉంది. భోజనం చేసిన తర్వాత అయితే ఇంకా పని మొదలు పెడతాను. ఇంకా రోడ్డు వైపునే ఉందండి పని. తినండి, గబగబా తినండి, నేను తింటాను, తినండి, మీరు తినండి, తినండి, కడుపు నిండా తినండి. రోడ్డు వైపు పని అయితే ఉందండి. ఇంకా ఇటువైపు పని కూడా ఉంది. ఇటువైపు మొత్తం తుడిచేసాను. ఇదరిని తుడిచేసి కొంచెం కడిగేస్తే సరిపోద్ది. చూసారు కదా, టైం వచ్చేసి 2 దాటేసింది కదా ఫ్రెండ్స్. మరి మప్పేసేసింది ఇక్కడ. అటు ఇటు పని చేసుకుని మనమైతే బట్టలు మడతెట్టుకునే కార్యక్రమంలోకి వెళ్ళిపోవాలి. ఇంకా టైం అయితే మరి లేదు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నేను పెట్టిన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి నేను నాది ఛానల్ వైరల్ అవ్వకపోయినా నేను పర్వాలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏముంది, ఒక టైం ఒకటండి, ఒక లక్ ఒకలా ఉంటుంది కదా, మన చేతుల్లో ఏమీ లేదు. అంతా యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరిలో ఉంటుంది, మన చేతులకి ఏమీ లేదు కదండి. దానికి కూడా నేను బాధపడను, చింతించను. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే కనుక నా ఛానల్కి ఎంకరేజ్ చేయమని మీ అందరినీ నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో రేపొద్దున కలుస్తానండి. రేపొద్దున ప్రాసెస్ ఏంటనేది మీకు చూపిస్తాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ మరి.